తడి పెట్టాలి, తడి పెట్టి పెట్టాలి. తీసుకొని అందులో అద్ది ఇట్లా పెట్టాలి. భస్మాంగరాగాగ విరూపాక్షాగ నిత్య అక్షతలు వేయండి. పురాణిదాం పుష్పాన్ పత్రధరం సమర్పయామి. రెండు చక్కెర పిల్లలు పెట్టండి. భూర్భువ స్వాహ దేవి దిగాయోన్నః ప్రచోదయాత్. యజ్ఞోపవేదం పెట్టండి. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ఆయుష్యం బలం తేజస్సు యజ్ఞోపవేదం ధారయామి. ఓం దత్తాత్రేయాయ విద్మహే అత్రి పుత్రాయ ధీమహి ప్రచోదయాత్. ఓం దత్తాత్రేయాయ నమః. ఓం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం ద్రీం ద్రౌం న దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం ద్రీం ద్రౌం న దత్తాత్రేయ తడివేయండి, తీసేయండి. డబల్ తీసేసి ఆడవాళ్ళైతే ఒక నుదుటి పెట్టి నుసికి పెట్టి ఎడమ చేతిలో ఉన్నటువంటి మూడు వేళ్లకు ఈ వేళ్లకు భస్మం పెట్టుకోవాలి. పూర్తిగా మూడు వేలు పెట్టి భస్మ అంగరాగ విరూపాక్షాగ నిత్యాగ శుద్ధాగ దిగాంబరాగ పెట్టుకోండి. భస్మం పెట్టుకోండి. ఇట్లా అందరూ ఒకటేసారి పెట్టుకోండి. భస్మం ధారగావే ఇట్లా అంటే మీ ఎడమ పక్క నుండి ఎడమ చేతి ఏదైతే ఉందో ఎడమ చేతి నుండి ఇట్లా పెట్టుకోవాలి. బస్ తర్వాత కింద నాభిభాగం పై తర్వాత చేతి అన్నమాట. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ఆయుష్యం బలం తేజస్సు ధారయామి. భస్మం గిన్నె ఉంది కదా, పెట్టుకున్నారు కదా, మీరు ధారణ చేసుకోండి. మీరు చేస్తలేరు, చిత్తాన లేనట్టున్నారు.
ఏ లేదు, ఆయన
పెట్టుకో పెట్టుకో. ఇబ్బంది ఏం లేదు. జ్యేష్ఠ మాసంలో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం మనం పెడతాం.
దత్త
ప్రచోదయాత్. మీ అందరికి భస్మం ఎందుకు అలంకరణ చేస్తున్నానంటే బ్రాహ్మణ కుటుంబంలో ఉన్నటువంటిది ఇది కూడా గాయత్రి జంజనం కూడా గురువు ద్వారా గురువు ద్వారా కూడా యజ్ఞోపవేదం వేసుకోవచ్చు. శుభ గాయత్రి అంటే శుభంగా ఉన్నప్పుడు తీసుకునేటువంటి గాయత్రి. దీన్ని మీరు తదుపరి ఈ పారాయణం అనేటువంటిది మళ్ళీ సోమవారం వరకు చేస్తే చూసుకోవాలి. మీకు చెప్పాను ఇందాక నేను నియమం, సోమవారం నుంచి సోమవారం వరకు. ఇక్కడ ఫస్ట్ బుక్ లోపల రాసింది ఉంది. మొదట బుక్ లోపల అధ్యాయము, తర్వాత ఐదు నుండి ఎనిమిదో అధ్యాయం. ఇవన్నీ కూడా ఏంటంటే ఏడు రోజుల లోపల పారాయణం చేసే అధ్యాయాలు ఇవన్నీ. అంటే దీని నుంచి రే రేపు కొన్ని అధ్యాయాలు, రేపు కొన్ని ఎల్లుండి కొన్ని అధ్యాయాలు అని ఈ పారాయణంలో ఉంటుంది. విధిలో సేమ్ ఎట్లాగైతే చేసిందో పొద్దున ఆరు గంటల లోపల శుభ్రంగా దగ్గరనే తీసుకోమని అనౌన్స్మెంట్ చేయదు. తల్లి తండ్రి గురువుకు దండం పెట్టుకొని మనసు లోపల ఓం మాతృదే ఆచార్యదేవో భవ దండం పెట్టుకొని ఆ అక్షంతలని అందులో వేసేయండి, కలశంలో వేయండి. ఇంకో నక్షత్రం తీసుకోండి, తక్కువ వాసన చూసుకొని ఎడమ పక్కకు వేయండి. ఉత్తిష్టం పిశాచం చేతే భూమివారక బ్రహ్మ కర్మ సమారభే. కుడి తొడ పైన పెట్టుకోవాలి తొందరగా. తొడపైన, కుడి తొడపైన, కుడి తెలవాల మీకు, ఎడమ కుడి. దత్తాత్రేయాయ నమః అండి. ఓం బ్రహ్మదత్తాయ నమః, విష్ణుదత్తాయ నమః, ఓం శివదత్తాయ నమః, ఆత్రేయాయ నమః, అత్రే వరదాయ నమః, ఓం అనసూయాయ నమః, ఓం అనసూయాసురవే నమః, ఓం అవధూతాయ నమః, ధర్మపరాయణాయ నమః, ధర్మపత్నే నమః, సిద్ధగే నమః, సిద్ధదాయ నమః, ఓం సిద్ధిపదగే నమః, సిద్ధాం సేవితాయ నమః, గురవే నమః, గురుగమ్యాయ నమః, గురోర్గురూపాయ నమః, గరిష్టాయ నమః, వరిష్టాయ నమః, వరిష్టాయ నమః, మహాత్మనే నమః, యోగాయ నమః, యోగగమ్యాయ నమః, యోగాదేశకరాయ నమః, యోగావతగే నమః, యోగేశాయ నమః, యోగాదేశాయ నమః నమః, దిగాంబరాయ నమః, దివ్యాంబరాయ నమః, పీతాంబరాయ నమః, శ్వేతాంబరాయ నమః, చిత్రాంబరాయ నమః, ఓం బాలాయ నమః, బాలవీర్యాయ నమః, కుమారాయ నమః, కిశోరాయ నమః, కందర్పమోహనాయ నమః, అర్ధాంగీతాంగాయ నమః, సురగాయ నమః, వీరాగాయ నమః, వీతరాగాయ నమః, అమృతవర్షిణే నమః, నమః, అష్టైశ్వర్య సప్రహాయ నమః, వరదాయ నమః, ఓం వరయాసగే నమః, బ్రహ్మణే నమః, ఓం బ్రహ్మరూపాయ నమః, విష్ణవే నమః, విశ్వరూపిణే నమః, శంకరూపాయ నమః, శంకాత్మనే నమః, అంతరాత్మనే నమః, పరమాత్మనే నమః, ఓం దత్తాత్రేయాయ నమః, దత్తాత్రేయ పరబ్రహ్మణే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. ఓం దత్తాత్రేయ భగవాన్ కీ జై.
వేసేయండి చేతిలో నక్షత్రాలన్నీ కూడా. ఇప్పుడు మీ చేతి మీ దగ్గర ఒక ఎల్లో కలర్ వాడి కరంజా క్షేత్రం ప్రాంగణాలు, షిరిడి సాయిబాబా మందిర ప్రాంగణాల, మేడి చెట్టు, రావి రావి చెట్టు దగ్గర కూడా గురుస్థానంలో గురుపీఠముల వద్ద, ఇది కూడా గురుపీఠమే. సాక్షాత్తుగా నవనాథులు కొనియాడిన పీఠం కూడా గురుపీఠమే. అందుకే మీకు పూజ చేయించడం జరుగుతుంది. ఇక్కడ అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇందాకనే చెప్పాను కదా, అలక్ నిరంజన్ అంటారు. ఎవరు? మత్స్య మత్స్యనాథులు ఆయన. ఆ మత్స్యనాథ్ అనేటువంటిది కూడా పదం అలక్ నిరంజన్. చేతిలో కడిచి తొమ్మిది మంది ఋషులు నైమిషారణ్యము తపోవనులకు నిలయముగా అక్కడ నిరంతరము కూడా భగవన్నామస్మరణలు యజ్ఞయాగాదులు జరుగుతుంటాయి. మునులు, మహర్షులు, తపోధనులు అక్కడ తపోధనులతో పాటు నిమగ్నులై ఉంటారు. భగవంతుడు భగవోత్తములందరికీ కూడా అత్యంత ప్రీతితో అదే సంఖ్య ఆత్మనివేదనను నవవిధ భక్తి మార్గాల ద్వారా భగవంతుని నిత్యం నిరంతరం నియమానుసారంగా సేవించుకుంటారు. కనుకనే చిపరిచితుడై చిరాపరిచితులు ఆయన రాక వారికి ఆనందదాయకం. ఎందుకంటే ఆయన వచ్చిన ప్రతిసారి ఏదో ఒక పురాణాన్ని శ్రవ్యంగా పాలనం చేసి అక్కడ మునిజనులకు భగవంతుని లీలా విలాసాలకు తెలియపరుస్తూ ఉంటాడు. సుతుడు అర్ఘ్యపాదములిచ్చి సుఖాశీనులుగా గావించి సుధాదేవ పరమ భగవోత్తమ సమానించి దివ్యానుభూతి చెందాం. అందుకే మీరు పండగ భగవద్గతలను విన్నవించవచ్చునని ఆరాటం అన్నాడు శౌనకాముని వినయంగా. సుతుడు మహా అందాసనంతో మందహాసము చేసి భగవంతుడు అదే భగవంతుడి నీడ ఆయన్ని తలచిన స్మరించిన నామార్చన గానం చేసిన ఆయన కథలన్నీ విన్న సాక్షాత్తు ఆయన్ని దర్శనమిచ్చినంతట ఆనందం కలుగుతుంది. ఒకసారి భగవదాశ్రయంలో అడుగుపెట్టినటువంటి వారికి ఆయన చింతన తప్ప వేరేది ఆనందం ఇవ్వదు. భక్తుల తాను తనను భక్తుడు అన్నారు అని పలికాడు వినమ్రంగా. నిజ మహర్షి ఆ భగవంతుడు పరబ్రహ్మ జగత్తు ఉద్ధరించినటువంటి జగత్తును ఉద్ధరించడానికి విష్ణువు చెందిన దత్తాత్రేయుడుగా జన్మనిచ్చాడు. ఆయన ఆయన నిరంతరం సంచారం వల్ల చేస్తూ వివిధ ప్రాంతాల వివిధ రూపాల్లో దర్శనం శ్రీమన్నారాయణుని అత్యంత భాగమైనటువంటి సదాశివుణ్ణి త్రిముఖములతో మృత్రేతులతో స్వరూపంతో అవతరించిన పరబ్రహ్మ దత్తాత్రేయుని జగత్ సృష్టికర్త అయినటువంటి నిరాకార నిరంజనుడైనటువంటి పరబ్రహ్మ రక్షణకర్తగా విష్ణువు ఆ జీవులకు బ్రహ్మకార్యమై ప్రసాదించే లయకార్తనగా శివుడు తమ కర్తవ్యాలను నిర్వర్తిస్తూ సృష్టిలో తొలుత సృజించేటువంటి సత్వ ఆశ్రయించి వారి బుద్ధి కర్మానుసారంగా బుద్ధి చేస్తున్నాయి. సత్ఫలితములుగా పాపకర్మలను సర్గలను అవసరమయ్యేటువంటి అయి ఇవన్నీ పరబ్రహ్మ యొక్క లీలాభూతులే. అద్దములో కనిపించే ప్రతిబింబముల, కురులో దర్శనమిచ్చే చంద్రబింబముల తమపుణ్యాము స్వర్గాకాంతుల విద్య, జగత్తు విద్య, శృతి విద్య కంటి నుండి గావించడానికి ఓ సద్గురువు అవసరం ఏర్పడింది. అట్టి సద్గురు స్థానాన్ని అలంకరించినటువంటి అర్హులెవరు? ఆ బ్రహ్మ, విష్ణు, శివుడు ఈ ముగ్గురు మించినటువంటి త్రిమూర్తుల శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాడే ఎవడన్నాడు? ఎవరు లేరు కనుక త్రిమూర్తి స్వదించిన పరబ్రహ్మ త్రిమూర్తి స్వరూపంగా లగనాత్మక సద్గురువు ఎవరు అంటే సద్గురు అతడే శ్రీ దత్తాత్రేయుడు అని దివ్య చరిత్ర చెబుతుంది. ఈ కథకు సారాంశం ఏమిటంటే, మనిషి కర్మ వల్ల కానీ, పుట్టుక వల్ల కానీ, పాపముల వల్ల కానీ ఇదంతా కూడా కుటుంబిటాడుకుని పోతూ ఉంటాడు. కాబట్టి మొదటి అధ్యాయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురు కలిసి మీ అందరికీ చెప్పే విషయం ఏంటంటే, ఏడు రోజులు పారాయణ చేసిందనుకోండి, ఎవరో సన్యాసం ఎవరో మీ దగ్గరకు వచ్చి కలలో అయినా మీ ఎదురుగా వచ్చి కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మేము దగ్గర వాస్తవంగా ఏంటంటే గానగాపూర్లో చేస్తున్నప్పుడు కూడా చాలా సార్లు అనుభవించడం అంటే చూసాం. మళ్ళీ ఈ సంవత్సరం ఉన్న వాళ్ళు ఇంకొక సంవత్సరంలో ఉండరు, అంటే అంతగా ఎదిగిపోతారు. దానికి కారణం అందుకే మీకు ఈ దాంట్లో కూడా దత్తపారాయణం చేయించి మీరందరూ బాగుండాలని సంకల్పం చేశాం. ఇది కూడా ఇక్కడ రాశాను, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బుక్ లోపల కూడా ఇచ్చా. దాన్ని మొదట అయిన తర్వాత మీకు మళ్ళీ వివరణ చేస్తాను. శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోప శాంతయే. గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దత్తాత్రేయాయ నమః. మీ దగ్గర నక్షత్రాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఒక ఎడమ చేతి లోపలికి తీసుకొని దిగిరావయ్యా దిగిరావయ్యా కైలాస శిఖరాలు దిగిరావయ్యా, కైలాసము మీదట బహు సుందర గిరిగట, కైలాసము మీదట బహు సుందర గిరిగట, అట నీవు గిరికన్యతో ఆటలాడేవట, అట నీవు గిరికన్యతో ఆటలాడేవట, నారదుడు తుంబురుడు నాట్య సహకారమీయ నటరాజువై నాట్యమాడేవట, దిగిరావయ్యా దిగిరావయ్యా కైలాస శిఖరాలు దిగిరావయ్యా, గంగమ్మను చంద్రయ్యను సిగలోపల తురిమి నీవు నాగన్నను మెడలో నా హారమోలె వేసినావు, అష్టదిక్పాలకులే నీ ముంగిట సేవకులు, అష్టదిక్పాలకులే నీ రావయ్యా దిగిరావయ్యా కైలాస శిఖరాలు దిగిరావయ్యా, గంగమ్మను చంద్రయ్యను శిరలోపల తురిమి రంగికొండ పైన నీవు రందిగా కొలుకున్నావు, దాహం దాహం అంటూ మేము అలమటించేము, గంగమ్మను వదలవా మా గొంతును తడపవా, గంగమ్మను వదలవా మా గొంతును తడపవా, భోలా శంకరుడివనే నామము నిలుపవా. దిగిరావయ్యా దిగిరావయ్యా కైలాస శిఖరాలు దిగిరావయ్యా, దిగిరావయ్యా దిగిరావయ్యా కైలాస శిఖరాలు దిగిరావయ్యా. ఉందరావే మృగ్యోస్థానేతే ఏకదాచార్మనుపహారతే ఏకదైవ విశ్వం వేదోత్తరాదే పొన్నవనాథ సిద్ధేశ్వర స్వామి భగవాన్ కే జై. మంగళ నీరాజనదీపం దర్శగామే పొన్నవనాథ సిద్ధేశ్వర స్వామి భగవాన్ కే మాతాశ్వరి మాతా కే జై. గురుదత్త. అందరూ కూడా మంగళహారతికి దండం పెట్టుకోండి ఒకసారి. మంగళ నీరాజనదీపం దర్శగామి పొన్నవనాథ సిద్ధేశ్వర స్వామి భగవానికి.
ఓం నమః. భక్తి మార్గంలో నడిపే ప్రయత్నంలో భాగమే ఈ యొక్క ఈరోజు దత్త పారాయణ కార్యక్రమం యువత కోసం, ముఖ్యంగా మా సేవా సమితి పిల్లల కోసం ఈరోజు సిద్ధులగుట్ట కమిటీ తరఫున మరియు కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనివల్ల యువతలో భక్తి మార్గం పెరిగి వారు మంచి తోవలో కొనసాగేలా భవిష్యత్తులో ఒక మంచి పౌరులుగా తీర్చడానికి ఇటువంటి, అలాగే ఇట్టి కార్యక్రమం తర్వాత పెద్ద ఎత్తున పల్లకి సేవ ఉంటుంది, శ్రీవారి పల్లకి సేవ ఉంటుంది కాబట్టి భక్తులు పోచంపల్లి వారు కూడా ఇక్కడికి వచ్చున్నారు. వారికి కూడా ఒకసారి చప్పట్లతో వారి కుటుంబానికి ఆ నవనాథ సిద్ధేశ్వరుని కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారందరినీ కూడా ఇప్పుడు వారిని ఈ యొక్క పల్లకి సేవలో పాల్గొని మీరు మంగళహారతిని పట్టుకోవాల్సిన.
మనము కుంకుమార్చన కార్యక్రమం నిర్వహిస్తాం. అట్లాగే ఆషాఢ మాసం కూడా ముందున్నటువంటి కాలం లోపల ముందుంది. పదిహేనవ తేదీ జూలై పదిహేనవ తేదీ అనుకుంటున్న స్వరూపంలో అమ్మవారి దగ్గర అన్నపూర్ణాదేవి దగ్గర గాజులతో అలంకరణ ఉంటుంది. అట్లాగే దుర్గాదేవి కూడా కొలువైనటువంటి ఆలయం కాబట్టి దుర్గాదేవి దగ్గర కూడా గాజులతో అలంకరణ ఉంటుంది. సీతాదేవి దగ్గర కూడా అలంకరణ ఉంటుంది. కింద ఎల్లమ్మదేవి మన సిద్ధులగుట్టకు అధిదేవత కాబట్టి ఆ అమ్మవారి దగ్గర కూడా గాజులతో అలంకరణ ఉంటుంది. కాబట్టి ఇది జూలై పదిహేనవ తేదీ ఉంటుంది. భజన మండలి వారంతా కూడా గమనించాలి. అట్లాగే మిగతా వాళ్ళందరికీ గమనించాలి. మాకు చెప్పలేదు అనద్దు. మీడియా కన్నా టీవీ టెలివిజన్ కన్నా ఆడవాళ్ళ మాట చాలా పవర్ఫుల్. చేయాలంటే నాశనం చేసేస్తారు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర శ్రీ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర వల్లభ దిగంబర దిగంబర శ్రీ దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర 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 శ్రీ దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర దిగంబర శ్రీ దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర దిగంబర శ్రీ దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర.
దత్తాత్రేయ భగవాన్
తెల్లారిపోయేసరికంటే ఆ గుంత పూడ్చిపోతుంది. అక్కడ బోర్డు పెట్టిండ్రు గవర్నమెంట్ వాళ్ళు, కిలో కన్నా ఎక్కువ తీసుకపోవద్దు.
మీదికెళ్ళి ఎట్లా కాదు, రెండు ఇట్లా పట్టుకో.
మనో అధిపతిర్ బ్రహ్మ శివమే అస్తు సదా శివం.
నువ్వు మీదికెళ్ళి పాత్ర పోయి. ఓం శమంచమే మగంచమే ప్రగంచమే గామంచమే సోమంచమే భద్రంచమే సంచమే ఈనా దేవాహుదద్దతే ధాని దేవసూక్తోతవాచా ఓం మతి పూర్ణాహుతి బుద్ధ.
ఓం సహనా భవత్ సహనా పునత్ సహ వీర్యం కర.